Welcome to my channel Maha Storybook. అందరికీ నమస్కారం అండి. ఈరోజు గీతా జయంతి, పరమ పవిత్రమైన రోజు, భగవద్గీత పుట్టినరోజు. కృష్ణం వందే జగద్గురుం. గీతా జయంతి హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు. ఇది భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున జరుపుకుంటాం. గీత సాక్షాత్తు భగవానుని చేత పలుకబడినది కాబట్టి ఏ సందేహానికి తావులేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం. గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం ధ్యేయం సర్వముముక్షభిః. గీతాను రెండక్షరముల తాత్పర్యమును ఈ శ్లోకం తెలుపుచున్నది. గీ అనే అక్షరం త్యాగాన్ని బోధించుచున్నది. తా అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశించుచున్నది. గీత అనే రెండు శబ్దములకు అర్థం ఇదేనని ముముక్షువులు తెలుసుకోవాలని పెద్దలు బోధిస్తున్నారు. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మ ఫలత్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థం ఉంది. అలాగే తత్వబోధన, ఆత్మ సాక్షాత్కారమని, బంధము నుండి విముక్తి కలగడమనే అర్థం ఉంది. ఈ పరమ రహస్యాన్ని గీతాశాస్త్రం ఉపదేశించుచున్నది. అటువంటి పరమ పావనమైన గీత భగవానుని నోట వెలువడిన మహాపుణ్యదినం మార్గశిరశుద్ధ ఏకాదశి. ఈరోజు ఆ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యం వస్తుంది. ఇక పఠన ప్రభావాన్ని వర్ణించనవి కాదు. మానవాళికి సర్వ సమస్యలకు పరిష్కారాన్ని సూచించే జగద్గురువైన ఈ గ్రంథరాజాన్ని ఈ రోజు నుంచైనా పఠనం ప్రారంభించండి. ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి ద్వారా లోకానికి అందించిన బ్రహ్మ విద్య భగవద్గీత. అందుకే అంటారు, సర్వ ఉపనిషత్తులకు ఒక ఆవుగా అర్జునుడి దూడగా మలిచిన కృష్ణుడు గోపాలకుడిగా ఆ అర్జునుడనే దూడను ఆవు వద్ద పాలు త్రాగడానికి విడిచి ఒక పక్క అర్జునుడికి అందిస్తూనే మరొక పక్క లోకానికి పాలను ఉపనిషత్తుల సారమై గీతను అందించాడట. అందుకే గీత సకల ఉపనిషత్తుల సారం. అర్జునుడు కాక మరెవరి ద్వారాను ఈ ఉపదేశం ఇంత చక్కగాను శాశ్వత కాలము అందరికీ చేరదు. ఆ కారణంగా కృష్ణుడే బాగా ఆలోచించి తానే అర్జున్ని ఈ మోహబుద్ధిని పుట్టించి ఇనుముతో వస్తువును చేయించదలిచిన వాడు ఎలా ఇనుమును కొలిమిలో ఎర్రబడేలా కాలుస్తాడో అలా అర్జునుడికి శ్రీకృష్ణుడు నిర్వేదాన్ని కలిగించాడు. ఈ విషయాన్ని తన ఉపదేశంలో పరోక్షంగా చెప్పాడు. మన వర్త్మాను వర్తంతే మనుష్యా పార్థ సర్వసహ అంటే నేననుకున్న మార్గానికే వెళ్ళొస్తారు తప్ప నేను వాళ్ళు మార్గానికి వెళ్ళను అని.
పవిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధు సజ్జలను సంరక్షించడం కోసం, దుర్మార్గులను వినాశనం చేయడానికి, ధర్మాన్ని చక్కగా స్థాపించడం కోసం నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను. కృష్ణుడు అంటాడు, ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం అని. అంటే నాచే చెప్పబడిన ఈ శాస్త్రం రహస్యములైన వేద అర్థాలకు అద్దం వంటిది. దీనిని ఎవరు పఠిస్తారో వారు శాశ్వతమైన విష్ణుపదం పొందుతారు. భగవద్గీత సారం అర్థమైతే మనం ఎవరిని ద్వేషించము. అన్ని జీవుల్లోనూ పరమాత్మ ఉన్నాడని, ఎవరిని ద్వేషించినా తనను ద్వేషించినట్టేనని అంటాడు కృష్ణుడు. ఈ లోకంలో చెడ్డవారిని ద్వేషించడం మొదలు పెడితే అభిమానించడానికి మంచివారు ఎవరూ ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏవో కొన్ని చెడు లక్షణాలు ఉంటాయి. మనం వ్యక్తిని ద్వేషించడం కాదు, చెడు లక్షణాలను, చెడును ద్వేషిస్తే మనం ఆ లక్షణాలను అలవర్చుకోకుండా ఉంటాము. నిజమైన దేవుడు ఆయన్ను నమ్మినా నమ్మకున్నా ఎవరినీ ద్వేషించడు, ద్వేషించమని చెప్పడు కూడా. అందరినీ మంచిగా బ్రతకమనే చెప్తాడు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలోనే బ్రతకమని బోధిస్తాడు. అందుకే గీత ప్రపంచంలో భగవత్వత్వం గురించి తెలుసుకోవాలి అనుకునే వారికి ఒక కాంతి కిరణం, ఒక ఆశాపుంజం. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకం అవుతుంది. అందుకే ఆదిశంకరులు భజగోవిందలో అంటారు, భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకుని జీవితంలో అనుసరించినా, కొద్దిగా గంగాజలం త్రాగినా, కృష్ణ పరమాత్మను పూజించిన వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదని అంటారు. వారికి మోక్షం లభిస్తుందని చెప్తారు.
విన్నారు కదండి, భగవద్గీత గురించి నాకు తెలిసింది కొంచెంలో కొంచెం, దాన్ని మీతో పంచుకున్నాను. మీకు తెలిసిన విషయాలు ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి, నేను కూడా ఇంకా చాలా తెలుసుకోవాలి. ఇక ఉంటానండి.